మీకు ఒక విచిత్రమైన వార్త చెప్తా. చాలా సీరియస్గా గ్రామ సభలు జరుగుతున్నాయి. చాలా ఊర్లలో ఒక లిస్టులు రిలీజ్ చేస్తున్నారు రేషన్ కార్డులకు సంబంధించి, అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి. అయితే ఒక వ్యక్తి ఏం చేసిండంటే ఆయన లిస్టులో ఆయన పేరు రాదట. పైగా బాగా ఆలోచించిండు ఆలోచించిండు ఫుల్ మంది ఉన్నప్పుడు ఎప్పుడో చూసి చూడనప్పుడు ఆ లిస్టునే ఎత్తుకపోయినట మోతబారి. ఇక చూడురి, షాకింగ్, పేరు లేదని గ్రామసభ జాబితాను ఎత్తుకెళ్ళే వ్యక్తి మంచి మంచి తెలివివంతుడే ఉన్నాడు. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ పథకం లబ్ధిదారుల కోసం నిర్వహిస్తున్న గ్రామ సభల్లో గ్రామాల్లో రచ్చరేపుతున్నాయి. అర్హత ఉన్న వారిని కాదని అధికార పార్టీకి చెందిన వారికి, పైరవి చేసుకున్న వారికి లబ్ధిదారుల జాబితాలో చోటు కల్పిస్తున్నారంటూ పేరు లేని వారు పలు చోట్ల రభస చేస్తున్నారు. అయితే తాజాగా ఓ గ్రామ సభలో లిస్టులో తన పేరు లేదని ఓ వ్యక్తి ఏకంగా గ్రామ సభలో తయారు చేసిన జాబితాని ఎత్తుకు జాబితాని ఎత్తుకపోయినాడ. మరి ఆ జాబితా తీసుకొచ్చిండో లేదో అధికారుల దగ్గర ఆఫీసులో అయితే తయారు చేసింది, కంప్యూటర్లో వేసి పెట్టుకుంది ఉంటుంది, వెనకసిక్కి తీసుకొస్తారు. కానీ మరి ఆ లిస్ట్ ఎత్తుకపోయి ఏం చేసాడు? ఆ లిస్ట్ ఎత్తుకపోతే ఇండ్లు వస్తాయి అనుకుంటో, రేషన్ కార్డు వస్తాయి అనుకుంటో, ఇక మరి ఆయనకి కావాలి. కానీ ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం మల్లాపూర్ గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గ్రామసభ లిస్టు ఎత్తుకెళ్ళింది ఎవరన్నది నిర్ధారించుకోలేక అధికారులు తలలు పట్టుకుంటున్నారట. ఒకవైపు ముందుగా ఎంపిక చేసుకున్న జాబితా పోయిందని అధికారులు టెన్షన్ పడుతుంటే, ఇంకోవైపు తమ పేర్లు జాబితాలో లేవంటూ కొందరు, జాబితా గల్లంతు కావడంతో అందులోని తమ పేర్ల పరిస్థితి ఏంటని మరికొందరు, అంటే వాళ్ళ పేర్ల లిస్టులో పేరు వచ్చిన వాళ్ళు. ఇక అధికారులను చుట్టుముట్టడంతో వారు సమాధానం ఇవ్వలేక అధికారులు అయితే తలపట్టుకుంటున్నారు. ఈ నెల ఇరవై నాలుగు తారీఖు వరకు దరఖాస్తు తీసుకుంటామని, ఎవరు ఆందోళన చెందవద్దంటూ అధికారులు వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో దానికి సంబంధించిన ఒక వీడియోనైతే దొరికింది మనకు పూర్తిస్థాయిలో. అంటే ఆ ఎత్తుకపోయినోడు దొరకలే కానీ ఎత్తుకపోయినాడు మాట్లాడుకుంటున్న వీడియో ఒకటి దొరికింది, చూద్దాం.
నా వల్ల అయితలేదు ఇక. పొద్దున్న నుంచి నేను పొద్దున ఏడున్నర బయలుదేరి వచ్చిన.
కిటికీలో ఎండ కొడుతుంది మేడం.
ఆ, ఎండగొడుతుందంటే మళ్ళీ ఈడ మెల్లగా నన్ను మాయ చేసి ఎత్తుకపోతే, నన్ను మెల్లగా మాయ చేసి మెల్లగా ఎత్తుకపోతున్నారు.
ఇల్లు ఇల్లు వస్తుందా? ఆ ఇల్లు వస్తాయా వస్తాయా? ఇల్లు వస్తాయా వస్తాయా? కాయా కాదా?
మళ్ళీ నేనేం చేయాలి ఈడ?
మెల్లగా మాయ చేసి మెల్లగా నమ్మించి ఎత్తుకపోతున్నారు అంటుంది పాపం అధికారిని మేడం. సో ఎంత ఎంత దుర్మార్గంగా తయారయ్యారు నాయన. మొత్తం లిస్టులో ఎత్తుకపోవడేంది నాకు అర్థం కాదు. లిస్టులో పేరు రాకపోతే అధికారిని అడుగుకోలో, లేకపోతే కంప్లైంట్ చేస్తావో, కలెక్టర్ని అడుగుతావో, నీ ఏరియాలో ఎవడన్నా రాజకీయం చేసి కావాలని ఇన్ఫ్లుయెన్స్ వాడిని కాలర్ పట్టుకుంటావో ఏదో ఒకటి చేయాలి. కానీ లిస్ట్ ఎత్తుకపోతే నీది వాయే, అందరిది వాయే. ఆ రోజు టెంట్లు, కుర్చీలు, అధికారులు, కథాకారకాలు అన్నీ బొక్కనేనే. సో కరెక్ట్ లగ్గ టైంకు పెళ్లి కూతురు ఎత్తుకపోయినట్టు వీడు ఆయన లిస్ట్ని ఎత్తుకొని వెళ్ళాట. సో మరి ఆయన దొరకబడతారా, దొరకబట్టి ఏం చేస్తారా అనేది మనం చూడాలి. సో ఈ గ్రామ సభలు అయితే గందరగోళంగా మారినాయి. మనం ముందే చెప్పినాం ఇవి గ్రామ సభలా గందరగోళ సభలా అని చెప్పేసి. బట్ ఏది ఏమైనా అల్టిమేట్గా గ్రామ సభలు చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ళ తర్వాత గ్రామ సభలు జరుగుతున్నాయి. ఒక రకంగా కాంగ్రెస్ సర్కార్ పెట్టిన ఈ సంక్షేమ పథకాల గురించి అని కాదు, గతంలో ఎప్పుడు చక్కగా గ్రామ సభలు కాకపోవు. సర్పంచులు ఆయన కార్యవర్గం మీద దాన్ని ఏదైనా కార్యవర్గం ఉంటే ఆయన వాళ్ళే మాట్లాడుకోవాలి, ఉడగొట్టేయాలి దుకాణం. సో ఊళ్ళో జనాలందరూ పిలిపించి రచ్చబండ కాడ కూర్చోబెట్టి ఎవరి సమస్య ఏందని ఈయనే చాలా రోజులు అవుతుంది. సో చూద్దాం మరి ఈ గ్రామ సభలు ఎంతవరకు ప్రజాపాలన అన్న వాళ్ళ యొక్క పదాన్ని ప్రజల వద్దకే పాలన ఇలా చాలామంది ఆలోచిస్తారు గొల్లు లొల్లులు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి అని. లొల్లులైనా గొడవలైనా ఏదేమైనా ప్రజల సమక్షంలోకి, ప్రజల అందుబాటులోకి అధికారులు రావడం, అక్కడ చెప్పుకునే అవకాశం రావడం అనేది చాలా అరుదు. పది ఏళ్ళ తర్వాత ఇప్పుడే వచ్చింది. సో మొత్తంగా చూద్దాం మరి దొరుకుతాడో లేదో.